Hi viewers, welcome to Filmibeat Telugu. Nandamuri Balakrishna సినిమాల్లో డిసెంబర్లో రిలీజ్ అయినవి చాలా తక్కువ ఉన్నాయి. ఆయన యాభై సంవత్సరాల సుదీర్ఘ కెరీర్లో మాస్ ఎంటర్టైనర్స్, ఫ్యామిలీ డ్రామాస్ ప్రధానంగా కనిపిస్తాయి. డిసెంబర్ సీజన్లో నందమూరి బాలకృష్ణ ఎన్ని సినిమాలు రిలీజ్ చేశారు, ఏవి బ్లాక్ బస్టర్ కొట్టాయి, ఏవి మిస్ ఫైర్ అయ్యాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చిన రామ్ రహీం డిసెంబర్ పన్నెండున రిలీజ్ అయింది, కానీ ఫ్లాప్ అయింది. బాలయ్య మొదటి సినిమా తాతమ్మ కల, అది కూడా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూలై ఇరవైన రిలీజ్ అయింది. రామ్ రహీం ఆ తర్వాత వచ్చిన రెండో సినిమా మాత్రమే, కానీ చాలా మంది దీన్నే మొదటి సినిమాగా భ్రమపడుతూ ఉంటారు. షూటింగ్ సమయంలో బాలకృష్ణకి కేవలం పదమూడు నుంచి పద్నాలుగేళ్లు మాత్రమే ఉంటాయి. బాలకృష్ణకి ఈ సినిమాకి ఏకంగా లక్ష రూపాయల పారితోషికం ఇచ్చారు. అప్పటి టాప్ హీరోలకే రెండు నుంచి మూడు లక్షలు ఇచ్చే రోజుల్లో ఇది ఒక రికార్డ్గా చెప్పుకుంటారు. ఫ్లాప్ అయినా గానీ బాలయ్య యాక్టింగ్, ఎక్స్ప్రెషన్స్, డైలాగ్ డెలివరీకి చాలా మంచి పేరు వచ్చింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిసెంబర్ పద్నాలుగున Kathanayakudu సినిమా రిలీజ్ అయింది. సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే దీనికి ముందు బాలకృష్ణ చేసిన అన్ని సినిమాల్లో ఎవరో ఒక సీనియర్ యాక్టర్ ఉండేవారు. కానీ ఈ సినిమాలో బాలకృష్ణ సోలో పర్ఫార్మెన్స్. Kathanayakudu అనేది బాలకృష్ణ ఒక్కడే పూర్తిగా క్యారీ చేసిన తొలి సినిమా. ఈ సినిమా నుంచే బాలకృష్ణకి మాస్ హీరో ఇమేజ్ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. అయితే ముందు ఈ సినిమా టైటిల్ రాజా హరిశ్చంద్ర అని ఫిక్స్ చేశారు. షూటింగ్ కూడా అదే పేరుతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత బాలకృష్ణ ఇమేజ్ కి Kathanayakudu అని పెడితే బాగుంటుందని టైటిల్ మార్చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక యంగ్ హీరో సినిమా ఇరవై ఐదుకు పైగా సెంటర్స్ లో వంద రోజులు పూర్తి చేయడం ఒక సెన్సేషన్. ఇదే సక్సెస్ తర్వాత బాలకృష్ణ కెరీర్ లో మంగమ్మగారి మనవడు, ముద్దుల మావయ్య లాంటి హిట్స్ కూడా వచ్చాయి. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డిసెంబర్ పంతొమ్మిదిన Pattabhishekam అనే ఫ్యామిలీ డ్రామా రిలీజ్ అయింది. అప్పట్లో పొలిటికల్ డ్రామా సినిమాలు ట్రెండ్ అవుతున్న టైంలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా ద్వారానే బాలకృష్ణ ఫ్యామిలీ ఆడియన్స్ లో బలమైన ఇమేజ్ సంపాదించారు. ఈ సినిమాలో సంగీత దర్శకుడు చక్రవర్తి ఇచ్చిన మెలోడీ సాంగ్స్ సూపర్ హిట్. ఇక పంతొమ్మిది వందల తొంభైలో Lorry Driver రిలీజ్ అయింది. ఇదొక ట్రెండ్ సెట్టర్. బాలయ్య కెరీర్లోనే కాదు, మొత్తం తెలుగు సినిమా చరిత్రలోనే మాస్ యాక్షన్ ని రీడిఫైన్ చేసిన సినిమా Lorry Driver. నిజమైన లారీలతో స్టంట్లు చేయించడం, బాడీ డబుల్ లేకుండా సీన్లు చేయడం అప్పట్లో రిస్క్ అయినా కానీ బాలకృష్ణ చేసి చూపించారు. బాలకృష్ణకి మాస్ ఫ్యాన్ బేస్ పెంచిన మూవీ ఇది. Blockbuster industry hit. Lorry Driver Balakrishna B Gopal combination లో వచ్చిన తొలి చిత్రం. బాలయ్య సరసన విజయశాంతి జోడీగా నటించారు. చక్రవర్తి అందించిన సంగీతం ఈ చిత్రానికి ప్లస్ పాయింట్. కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటర్ గా వ్యవహరించారు. ఈ సినిమా సంచలన విజయం సాధించడమే కాకుండా పలు కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీని కూడా పూర్తి చేసుకుంది. ఈ సినిమా కోసం స్టూడియో మోడల్స్ కాకుండా నిజమైన లారీల్ని యాక్షన్ సన్నివేశంలో ఉపయోగించారు. అప్పట్లో ఇది చాలా రేర్. బాడీ డబుల్స్ ని తక్కువగా వాడి చాలా స్టంట్స్ బాలకృష్ణ తానే స్వయంగా చేశారు. లారీపై ఎక్కడం, దూకడం లాంటి రిస్కీ సీన్స్ స్వయంగా బాలయ్య బాబే చేశారు. మొదటగా ఈ సినిమాలో హీరోయిన్ రోల్ కోసం వేరే స్టార్ హీరోయిన్ అనుకున్నారట. కానీ డేట్స్ ఇష్యూ వల్ల విజయశాంతినే ఫిక్స్ చేశారు. ఆ తర్వాత ఈ సినిమాకి ఇదే ప్లస్ పాయింట్ అయింది. లారీతో జరిగే క్లైమాక్స్ యాక్షన్ సీన్లు ఏడు రోజుల పాటు షూటింగ్ చేశారు. రియల్ టైర్ స్కిడ్, dust effects, road ఇవన్నీ కూడా ఒరిజినల్ లొకేషన్స్ లోనే చిత్రీకరించారు. మొదటగా ఈ సినిమాకి రౌడీ డ్రైవర్ అనే పేరుని ఖరారు చేశారు. కానీ ఆ తర్వాత లారీ డ్రైవర్ గా ఫిక్స్ చేశారు. ఈ సినిమాకి ఇన్స్పిరేషన్ ఏంటో తెలుసా? ఆ కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో లారీ డ్రైవర్ల యూనియన్స్ రియల్ లైఫ్ ఇష్యూసే. అదే ఈ సినిమాకి గ్రౌండెడ్ ఫీలింగ్ ని ఇచ్చింది. ఇక ఆ తర్వాత Vijayendra Varma. భారీ బడ్జెట్, కొత్త లుక్, కొత్త కాన్సెప్ట్ అన్నీ బాగానే ఉన్నా సరైన ప్లానింగ్ లేకపోవడం వల్ల ఈ సినిమాలో ఆశించిన మ్యాజిక్ జరగలేదు. రెండు వేల నాలుగులో డిసెంబర్ పదిహేనున Vijayendra Varma భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయింది. కానీ దురదృష్టవశాత్తు ఫ్లాప్ గా నిలిచింది. ఇది ఎన్బీకే కెరీర్ లోనే ఒక భారీ బడ్జెట్ మూవీ. కానీ స్క్రిప్ట్ ఫైనల్ కాకముందే షూటింగ్ స్టార్ట్ చేయడంతో ఈ సినిమా ఫ్లాప్ అయిందని ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే ఉంది. ఈ సినిమాకి ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ రాకపోవడంతో అటు ప్రొడ్యూసర్స్ కి, సినిమాని కొన్న డిస్ట్రిబ్యూటర్స్ కి భారీ లాసెస్ రావడం జరిగింది. And last but not least, రెండు వేల ఇరవై ఒకటిలో డిసెంబర్ రెండున రిలీజ్ అయిన Akhanda movie గురించి చెప్పుకోవాలి. Balakrishna box office స్టామినా ఏంటో ప్రపంచానికి మరోసారి పరిచయం చేసిన మూవీ అఖండ. బాలయ్య కెరీర్లో తొలిసారి అఘోరా పాత్రలో నటించి ఆ పాత్ర ఆయన తప్పితే మరో నటుడు చెయ్యలేడు అనే విధంగా ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. కోవిడ్ తర్వాత ప్రేక్షకులు థియేటర్స్ కి వస్తారా లేరా అనే ఒక టిపికల్ సిచ్యువేషన్ లో రిలీజ్ అయిన ఈ మూవీ నూట ముప్పై నాలుగు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఇది కేవలం NBK box office పుల్ వల్లే సాధ్యమైంది. అందుకే ఆయన్ని fans god of masses, box office bonanza అంటారు. ఇక మొత్తం బాలకృష్ణ కెరీర్లో డిసెంబర్లో ఆరు సినిమాలు రిలీజ్ అయితే అందులో నాలుగు ఘన విజయాలు, రెండు ఫ్లాప్లు ఉన్నాయి. సక్సెస్ రేట్ అరవై ఆరు శాతానికి పైగా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండున Akhanda two movie రాబోతుందని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుందాం.